Our hearts beat to the city streets. We began to feel the fire.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మంచి ఒక కోడి పుంజు ఉంది. సో దీని గురించి అన్న చెప్తాడు. అన్న చెప్పండి అన్న, ఏ కలర్ అనేది అసలుకి?
ఇది kaki nemali వస్తుంది అన్నది.
ఓకే, హైట్ ఎంత ఉంటుంది అన్న?
హైట్ ట్వంటీ త్రీ ఉంటుంది.
ట్వంటీ త్రీ. వెయిట్ అన్న?
Weight three point five K G ఉంటుంది.
Okay, three point five K G. చాలా బాగుంది అన్న హైట్ అయితే మాత్రం. సో రేట్ ఎంత చెప్తున్నారన్న?
ఇది ఫోర్ ఫైవ్ చెప్తానన్నా, ఫోర్కు ఫైనల్గా ఇచ్చేస్తాను అన్నది.
సో రేట్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారండి, నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తారంట అండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు కోడి పుంజు ఉంది. సో rasangi హైట్ వచ్చి మంచి హైట్ ఉందండి, ఇరవై మూడు ఉంది హైటు. సో వెయిట్ వెయిట్ ఎంత ఉందన్న?
వెయిట్ త్రీ కేజీ ఉంటుంది.
సో వెయిట్ వచ్చి త్రీ కేజెస్ ఉంది, త్రీ కేజెస్ ఉంటుందని చెప్తున్నారు, పట్టాపిల్ల అని చెప్తున్నారు.
ఇంకా పట్ట పట్టా పిల్ల అది.
మంచి స్పీడ్ అండి కోడి అయితే, మనకి చూడంగానే అర్థమవుతుంది, మంచి యాక్టివ్గా ఉంది కోడి అయితే. మనకి రేట్ ఎంత చెప్తున్నారండి దీన్ని?
త్రీ ఫైవ్ చెప్తున్నా, త్రీ త్రీకి ఫైనల్గా ఇచ్చేస్తాను.
సో రేట్ వచ్చి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారండి, త్రీ థౌజండ్ ఫైనల్కి ఇచ్చేస్తారు, మూడు వేలకు ఫైనల్కి ఇచ్చేస్తున్నారు. ఫ్రెండ్స్ మనకు ఒక కోడి పుంజు ఉంది, పశ్చిమగల kaki nemali, మనకి చాలా మంచి హైట్ ఉంది అన్న. హైట్ ఎంత ఉంటుంది అన్న?
హైట్ ట్వంటీ త్రీ ఉంటుంది.
హైట్ ట్వంటీ త్రీ ఉంటుంది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి త్రీ కేజీ ఉంటుంది.
ఓకే,
ఇది పట్టా పిల్ల అన్నది.
పట్టాపిల్ల. ఓకే అన్న.
ఇది మంచి స్పీడ్ అండి కోడి అది. నల్ల కాళ్ళు, తెల్ల కన్ను, బాగుంటుంది కోడి. స్పీడ్ కూడా మంచి స్పీడ్గా ఉంటుంది.
ఓకే.
దీని ప్రైజ్ విషయంలో వచ్చేసి త్రీ చెప్తున్నా, త్రీ ఫైవ్ త్రీకి ఫైనల్గా ఇచ్చేస్తాను.
సో మొత్తం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు, త్రీ థౌజండ్ ఫైనల్కి ఇచ్చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక kodi punju ఉంది. సో చాలా బాగుంది kodi punju అయితే. ఒకసారి ఈ డీటెయిల్స్ అన్న అన్నని అడిగి తెలుసుకుందాం kodi punju గురించి. అన్న చెప్పండి అన్న, అసలుకి ఏందన్న కలర్ ఏందన్న ఇది?
ఇది kaki డేగ వస్తుంది.
సో kaki డేగా. ఓకే, హైట్ ఎంత ఉంటుంది అన్న?
Height twenty two point five ఉంటుంది.
Twenty two point five centimetres.
నల్ల కాళ్ళు ఉంటుంది. సంవత్సరం పట్ట అది.
నల్లకాలు, సంవత్సరం పట్ట.
త్రీ కేజీ వెయిట్ వెయిట్ ఉంటుంది.
సో బరువు వచ్చి త్రీ కేజెస్. రేట్ ఎంత చెప్తున్నారన్న?
ఇది త్రీ ఫైవ్ చెప్తున్నాం, త్రీకి ఫైనల్కి ఇచ్చేస్తాం. అది
సో రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సో మనకి ఫైనల్గా వచ్చి త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు.
మంచి స్పీడ్ కలుపు ఉంది అది.
స్పీ మంచి స్పీడ్ గల పుంజు. సో చూడండి చాలా బాగుంది, హైట్ కూడా చాలా బాగుందండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు kodi punju ఉంది. సో ఒకసారి డీటెయిల్స్ అన్న అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న అది ఏంటన్న ఇది కోడి?
ఇది కలర్ వచ్చేసి kaki nemali, హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది.
కలర్ kaki nemali, హైట్ హైట్ ఇరవై మూడు,
ఇది వెయిట్ వచ్చేసి త్రీ కేజీ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
వెయిట్ వచ్చి త్రీ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంటుంది.
దీని రేట్ విషయం అయితే ఫోర్ ఫోర్ ఫైవ్ చెప్తాను, ఫోర్కి ఫైనల్గా ఇచ్చేస్తాను.
సో రేట్ వచ్చి నాలుగు వేల రేట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి, ఫోర్ థౌజండ్ ఫైనల్కి ఇస్తారు. చూడండి మంచి హైట్ ఉంది. సో మంచి మంచి స్పీడ్ పుంజు, సంవత్సరం పట్ట అండి.
మంచి స్పీడ్ ఉంది, సంవత్సరం పట్ట.
సో చూడండి చాలా బాగుంది kodi punju అయితే.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక కోడి పుంజు ఉంది. సో చాలా బాగుంది కోడి పుంజు అయితే. ఒకసారి డీటెయిల్స్ అడుగుదాం అన్న దగ్గర నుంచి. అన్న చెప్పండి అన్న ఈ కోడి పుంజు గురించి.
ఇది కలర్ వచ్చేసి చింతపిచ్చల కాకిడే కదా.
ఓకే
హైట్ ఇరవై మూడు పాయింట్ ఐదు ఉంటుంది, ఇరవై మూడు పాయింట్ ఐదు ఉంటుంది.
ఓకే
దీన్ని వెయిట్ చూసుకున్నట్టయితే త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ కేజీ ఉంటుంది.
ఓకే
సంవత్సరం పట్ట అది.
ఓకే మనకి రేట్ ఎంత చెప్తున్నారు?
రేటు ఇది ఫోర్ ఫైవ్ చెప్తాను, ఫోర్కి ఫైనల్గా ఇచ్చేస్తాం.
సో రేట్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు, ఫోర్కి ఫైనల్ ఇచ్చేస్తారు.
మంచి స్పీడ్ గల పుంజు అనేది.
మంచి స్పీడు, మంచి యాక్టివ్గా ఉందన్న కోడి అయితేనా.
అది విడికాల క్రాస్గా పడింది ఇది.
సో విడికాల క్రాసా? ఓకే అన్న, చాలా బాగుంది, మంచి స్పీడు, మంచి యాక్టివ్గా ఉందన్న కోడి పుంజు అయితే.
మంచి మంచి స్పీడ్ పుంజు. దీని కలర్ చూసుకుని అయితే కోడినెమిలి వస్తుంది.
ఓకే
దీని హైట్ వైజ్ చూసుకుంటే ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఓకే
వెయిట్ చూసుకుని అయితే త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ కేజీ ఉంటుంది.
ఓకే
ఇది ఫైవ్ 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 థౌజండ్ చెప్తాను, ఫోర్ ఫైవ్కి ఫైనల్గా ఇచ్చేస్తాను. ఇది
ఓకే ఫైవ్ థౌజండ్ చెప్తున్నారండి. సో ఫోర్ ఫైవ్కి ఫైనల్కి ఇస్తారు. చూడండి చాలా బాగుంది కోడి పుంజు అయితే, మంచి హైటు చూడండి. సో చాలా బాగుంది kodi punju అయితే, చాలా రీజనబుల్ ప్రైజెస్ చెప్తున్నారండి మనకైతే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక kodi punju ఉంది. సో ఒకసారి డీటెయిల్స్ చెప్తారు అన్న. అన్న చెప్పండి అన్న kodi punju గురించి.
ఇది కలర్ వచ్చేసి పసి పసిమల kaki nemali.
ఓకే
దీని హైట్ చూసుకుని అయితే ట్వంటీ టూ ఉంటుంది.
ఓకే
ఇది టూ పాయింట్ ఫైవ్ కేజీ నుండి త్రీ కేజీ ఉంటుంది.
ఓకే
దీని ప్రైస్ విషయం అయితే టూ ఫైవ్ చెప్తాను, టూ థౌజండ్ ఫైనల్గా అయితే ఆఫర్లు ఇచ్చేస్తాను. ఇది మంచి ఎనిమిది నెలల పట్ట పిల్లది.
ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు, టూ థౌజండ్ ఫైనల్ ఇచ్చేస్తా అంటున్నారు. సో kodi punju అయితే చాలా బాగుందండి. సో చాలా బెస్ట్ ప్రైస్ అసలుకి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు kodi punju ఉంది. సో ఒకసారి డీటెయిల్స్ అడుగుదాం అన్న, అది చెప్పండి అన్న, అది పుంజు గురించి.
ఇది వచ్చి kaki nemali వస్తుంది.
ఓకే
దీని హైట్ విషయం చూస్తే ట్వంటీ త్రీ ఉంటుంది.
ఓకే
దీని బరువు చూసుకుని అయితే త్రీ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కేజీ ఉంటుంది.
ఓకే
దీని రేటు చూసుకుని అయితే నాలుగు నాలుగు వేలు చెప్తున్నాం, మూడు వేల వందలకు ఫైనల్ ఇచ్చేస్తాం.
ఓకే ఓకే సో
మంచి ఫైట్, మంచి స్పీడ్ గల పుంజు అది.
ఓకే
సంవత్సరం పట్ట.
సంవత్సరం పట్ట. సో ఫైనల్ ప్రైస్ ఎంత చెప్తున్నారన్న? Fine final three five.
Three five final three five four thousand చెప్తాను, త్రీ ఫైవ్కి ఫైనల్గా ఇచ్చేస్తాం.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక kodi punju ఉంది. సో ఒకసారి డీటెయిల్స్ అడుగుదాం అన్న దగ్గర. అన్న చెప్పండి అన్న ఈ kodi punju గురించి.
ఇది కలర్ వచ్చేసి కోడినెమిలి.
ఓకే
దీన్ని హైట్ చూసుకున్నట్టయితే ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఓకే
వెయిట్ వచ్చి three point three three point five నుంచి ఫోర్ కేజీ వరకు ఉంటుంది.
ఓకే
దీని ప్రైస్ చూసుకుని అయితే ఫైవ్ చెప్తాను, ఫోర్ పాయింట్ ఫైవ్కి ఫైనల్గా ఇచ్చేస్తాం.
ఓకే
ఇది పదమూడు నెలలు పుంజు అన్నది, పదమూడు నెలలు, మంచి స్పీడ్ గల పుంజు అన్నది.
వయసు వచ్చి పదమూడు నెలలు. ఓకే ఓకే సో మనకి రేట్ వచ్చి ఎంత చెప్తున్నారన్న?
ఫైవ్ చెప్తాను, ఫోర్ ఫైవ్ ఫైనల్కి ఇచ్చేస్తాం.
ఓకే, రేట్ వచ్చి మనకి ఫైవ్ థౌసండ్ చెప్తున్నారండి, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. సో చాలా బాగుంది కోడి పుంజు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకి కోడి పుంజు ఉంది. సో చాలా బాగుంది కోడి పుంజు అయితే. సో ఒకసారి డీటెయిల్స్ అడుగుదాం. అన్న చెప్పండి అన్న ఈ పుంజు గురించి.
ఇది కలర్ వచ్చేసి తెల్లబట్ల kaki nemali అనేది.
ఓకే
దీని హైట్ చూసుకున్నట్టే ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఓకే
దీని బరువు చూసుకుని త్రీ ఫైవ్ త్రీ నుంచి త్రీ ఫైవ్ ఫైవ్ కేజీ ఉంటుంది.
ఓకే
దీని రేటు చూసుకునేటైతే త్రీ ఫైవ్ చెప్తాను, త్రీ త్రీ థౌసండ్ ఫైనల్గా ఇచ్చేస్తాం అది.
త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తాను, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తారు. చాలా రీజనబుల్ చెప్తున్నారు అన్న ప్రైజెస్ అయితే. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్ ఈ kodi punjulu. సో kodi punjulu అయితే చాలా బాగున్నాయి. సో అన్నల దగ్గర అందరి kodi punjulu, కోడి పెట్టలు కూడా ఉంటాయి. సో ఈ అడ్రస్ వచ్చి మనకి కాకుపల్లి అండి, నెల్లూరు. సో నెల్లూరు నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో అన్న వాళ్ళ నుంచి రీసెంట్గా స్టార్ట్ చేశారు ఫాము, శ్రీ గంగా ఫార్మ్స్. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు, చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో అన్నోళ్ళది అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేరండి. సో ఎందుకంటే కొంచెం సమ్మర్ కదా, కొంచెం ఏమైనా ఇష్యూస్ అవుతాయని ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేరు ప్రస్తుతానికైతే. సో మనకైతే ట్రాన్స్పోర్ట్ అయితే నెల్లూరు సిటీ వరకు అయితే ఇవ్వగలుగుతారండి, విత్ ఇన్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు. సో అన్న వాళ్ళు అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో నెల్లూరు సిటీ సిటీ అయితే మాత్రం అన్న వాళ్ళు అయితే తీసుకొని ఇస్తారు. సో ఒకవేళ మీరు కావాలనుకుంటే మీరు ఫామ్కి వచ్చైనా చూడొచ్చు. సో మీకు అలా ఫామ్కి వచ్చి చూసి ఒకవేళ నచ్చితే కూడా తీసుకోవచ్చు. సో ప్రైజెస్ అయితే కొంచెం రీజనబుల్గా ఉన్నాయి. సో ప్రైజెస్ విషయంలో మీరు వచ్చి చూసి కొంచెం బేరం అన్నా కానీ అన్నోళ్ళు కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో ఇది ఫ్రెండ్స్. సో ఒకసారి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Thank you.